హరి ఓం ప్రియపుత్రి పుత్రుల్లారా ఇప్పుడే వైఎస్ఆర్సిపి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తమ జెండా గురించి సగర్వంగా జగన్ చెప్పుకుంటూ ఉన్న వీడియో చూసి ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నానండి ఈ వీడియో చేస్తున్నాను ఇటీవల జసేప తాలూకు ఒక బానిస వాళ్ళే వాళ్ళ భాషే ఒక జెండా కూలి ఆ జెండా కూలీ బానిసల్లో ఒక వేస్ట్ ఉమెన్ మరో బానిస రాయపాటి అరుణ ఎందుకు వేస్ట్ ఉమెన్ అన్నానంటే ఆ నాలుకకి యుక్తత తెలియదు గనక సంస్కారం అంతకంటే తెలియదు గనక ఆవిడ ఒక మాట అన్నది ఎవరి పార్టీ ఎవరు తీసుకున్నారు ఎప్పుడు ఆవిర్భవించింది అని ఎగతాళిగా అంటే ఈ వైఎస్ఆర్సిపి పార్టీ పేరు మరెవడో సామాన్యుడు రిజిస్టర్ చేసుకొని ఉండగా జగన్ ఆ సామాన్యుడిని అప్రోచ్ అయ్యి అతని నుండి ఆ పేరుని ఎందుకంటే ఆ పేరు అతడు రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి అతడి నుండి ఈ ఆ పేరుని తాను అతని నుండి ధారాదత్తం చేయించుకున్నాడు తీసుకున్నాడు అతన్ని అతడిని అప్రోచ్ అయ్యి అతడి అనుమతితో తీసుకున్నాడు అతడి సమ్మతితో తీసుకున్నాడు చెంబాకిలాగా పార్టీ వ్యవస్థాపకుడిని తొక్కేసి వాడి వెన్ను మీద నుండి పైకెక్కి పార్టీ పగ్గాలు పట్టుకోలే ఆ చెంబాకి కదా ఈ జసేపా పొట్టకుండా పవన్ కళ్యాణ్ అనే బానిస మరో పైద పదైదేళ్ళు అతనికి బానిసగా పడి ఉంటానని పబ్లిక్గానే చెప్తున్నాడు ఆ బానిసకి ఈ శాంతి మరో బానిస నాలుకకి యుక్తత కానీ సంస్కారం కానీ సభ్యత కానీ తెలియదు అదే విమర్శలు ఆవిడ సభ్య భాషతో మాట్లాడుంటే గౌరవించే ఉండి ఉండేవాళ్ళ నీకే నీ తన్ నీ జన్మకి కారకులు ఎవరో అడగము అంటూ జగన్ తల్లి వైఎస్ విజయమ్మతో సహా అతడి భార్యని నీ పిల్లలు ఎవరికి పుట్టారో మేము అడగము అంటూ ఎంత అసభ్యపు నాలుక పడేసుకున్నదో వాడేసుకున్నదో బహుశా ఆవిడ వేస్తే అయి ఉంటుంది అలాంటి వాళ్ళకే అలాంటి ఆలోచనలు వస్తాయి కాబట్టి రాయపాటి అరుణ అనబడే ఒక వేస్ట్ ఉమెన్ ఆమెకి ఎటు అర్థం కాదు లేదు కదా ఎవరికైనా అర్థమైతే ఆ శాంతీకి చెప్పండి వాళ్ళ బాస్కి బాస్ అయినటువంటి చెంబాకి లాగా వ్యవస్థాపకుడిని చావగొట్టి పార్టీలు ఆక్కోలే మరెవరో పాటి ఆ పేరుని రిజిస్టర్ చేసుకుంటే అప్పటికి తనకి లేదు కాబట్టి అలాంటి పేరునిది తను రిజిస్టర్ చేసుకోకపోతే ఆ రిజిస్టర్ చేసుకున్న వేరే అతడిని వెళ్ళి రిక్వెస్ట్ చేసి అతడి అనుమతితో ఆ పేరుని తమ్ము తీసుకుని అతడు రద్దు చేసుకున్నాక ఇతడు రిజిస్టర్ చేసుకున్నాడు అది సజావైన పద్ధతే ది కాల్డ్ అంబిగారి రాజ్యాంగం ప్రకారం కూడా అది చట్టబద్ధమే న్యాయబద్ధమే అక్కడెక్కడ అధర్మం లేదు కుట్రలు లేవు లక్ష్మీ పార్వతి టైపు కుట్రలు కూడా లేవు మైండ్ యువర్ సెల్ఫ్ ది సో కాల్డ్ వేస్ట్ లేడీ జైసేపా వాళ్ళందరికీ అలాంటి నారాయిస్టులందరికీ వార్నింగ్ ఇస్తూ చెప్తున్నాను చెంబా నీ బానిస పొట్టకుండా పీకేకి చెప్పుకో ఇలాంటి నాలుకలు వాడితే అతడి బానిసలు అతడి గోడలు జారుతాయి నీ గూడలు కూడా కూడా జారుతాయి కాబట్టి చెక్ యువర్ సెల్ఫ్ మిస్టర్ చంబా And ask your people to check themselves to use their tongues and the fingers on the keyboard. That's all. Hari Om. Preya Putri Na video la content Please like, share and recommend my channel to others. As well, subscribe it. Please support amodi Mata Anantananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. టు విన్ దిస్ వార్ విత్ Wisdom As వెపన్ WWW భావితరాల భద్రత కోసం ప్రకృతి పర్యావరణల పరిరక్షణ కోసం సకల ప్రాణికోటి సహ సంయమనంతో సహకరిస్తూ సహజీవనం చేయడం కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా ప్రియపుత్రి పుత్రులందరినీ అదేవిధంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్